Telugu stories లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ విశాల హృదయం. రచన రావి ఎన్ అవధాని గారు. మరి కథలోకి వెళ్దామా? రాజేశ్వరమ్మ కల్లా కపటం లేని మనిషి, ముక్కుగా ముక్కుకు సూటిగా పోయే వ్యక్తి. ఆమెకు లౌక్యం తెలియదు. ఏ విషయమైనా ఎవరితోనైనా నిర్మొహమాటంగా మాట్లాడుతుంది. నిగర్వి, దాన ధర్మాలు విరివిగా చేస్తుంది. ఆమె వయసు అరవై ఐదు సంవత్సరాలు. మనిషి ఆరోగ్యంగా ఉంటుంది. ఆమె చూసిన వారెవరూ ఆమెకు అంత వయసు ఉంటుందని కూడా అనుకోరు. రాజేశ్వరమ్మ భర్త పరమేశ్వర శాస్త్రి గారు ఇంజనీర్గా పనిచేసి రిటైర్ అయ్యారు. ఏడాది క్రితమే చనిపోయారు. వారికి నలుగురు కొడుకులు. పెద్దవాడు అమరేంద్ర డాక్టర్, అతని భార్య సుశీల, వారి కొడుకు కార్తీక్. రెండోవాడు ఉపేంద్ర బ్యాంక్ మేనేజర్, అతని భార్య సరోజిని, వారి కొడుకు ఈశ్వర్. మూడోవాడు నరేంద్ర లెక్చరర్, అతని భార్య గాయత్రి, వారి కుమారుడు రాజేంద్ర. నాలుగోవాడు మహేంద్ర సాఫ్ట్వేర్ ఇంజనీరు. అతనికి నెల రోజుల క్రితమే విశాలతో వివాహమైంది. విశాల సామాన్యమైన కుటుంబంలో జన్మించింది. టెన్త్ పాస్ అయింది. ఆమె తండ్రి స్కూల్ టీచర్. విశాలకు కోరికలు కొండంతలున్నాయి. రాజేశ్వరమ్మ తన కొడుకుల పెళ్లిళ్లలో కట్న కానుకలు తీసుకోలేదు. పరమేశ్వర శాస్త్రి గారు భార్య అభిరుచికి తగిన విధంగా విశాలమైన ఆవరణలో రెండంతస్తుల మేడ కట్టించారు. రాజేశ్వరమ్మకు మొక్కలు అంటే ప్రాణం. ఇంటి ఆవరణలో రకరకాల పూల మొక్కలు, పండ్ల చెట్లు, కాయగూరల మొక్కలు వేయించి వాటి సంరక్షణకు పనివాడిని నియమించింది. కన్నవారింట కన్న కలలను అత్తవారింట తీర్చుకోవాలనుకుంది విశాల. అయితే అత్తవారింట పరిస్థితులు వేరుగా కనిపించాయి ఆమెకి. రాజేశ్వరమ్మ గారిది ఉమ్మడి కుటుంబం. ఆమె నలుగురు కొడుకులు తల్లి మాట కట్టుబడి ఉంటారు. ముగ్గురు కోడళ్ళు అత్తగారి ఆజ్ఞ జవదాటరు. ఆమెను ఎంతో గౌరవిస్తున్నారు. పనివారి సంగతి సరే సరి, ఆమెకు చెప్పకుండా ఎవరు ఏ పని చేయటం లేదు. వంట ఆవిడ మర్నాడు చేయవలసిన వంటకాలు, టిఫిన్లు వగైరాలు తొలి రోజే ఆవిడని అడిగి తెలుసుకుని ఆ ప్రకారమే చేస్తుంది. ఇంట్లో వారి అవసరాలకు ఒక కారు, మూడు స్కూటర్లు ఉన్నాయి. అమరేంద్ర కారు వాడుకుంటాడు. మిగిలిన ముగ్గురు స్కూటర్లు వాడుకుంటారు. అమరేంద్ర ముగ్గురు పిల్లల్ని ఉదయం తనతో కారులో తీసుకెళ్ళి స్కూల్లో దింపి తాను డ్యూటీకి వెళ్తాడు. సాయంత్రం డ్రైవర్ను వారిని ఇంటికి తీసుకొస్తూ ఉంటాడు. రాజేశ్వరమ్మ నలుగురు కొడుకులు తమ సంపాదన ఆమెకే ఇస్తారు. విశాల అత్తవారింట పని, వంట పని కానీ ఇంటి పని కానీ చేయాల్సిన అవసరం లేదు. అందుకు ఎంతో సంతోషించింది. ఖరీదైన చీరలు, నగలు ధరించాలన్న కోరిక నెరవేరింది. రాజేశ్వరమ్మ గారు కోడలికి పెళ్లిలో ఎన్నో నగలు పెట్టారు. అవసరానికి మించి చీరలు కొనిచ్చారు. అత్తవారింట విశాల తన నగలన్నీ వేసుకుని తిరుగుతోంది. ఇంట్లో మిగిలిన కోడళ్ళు ఎవ్వరూ కూడా నగలు వేసుకోవటం లేదు. అందువల్ల కాస్త గిల్టీగా ఫీల్ అవుతోంది.
తోటి కోడళ్ళకి పిల్లలకి సినిమాలు, షికార్ల సరదాలేవి ఉన్నట్టు కనిపించలేదు. ఇంట్లో వారంతా రాజేశ్వరమ్మగారికి భయపడి తమ సరదాలను చంపుకుని సుఖ సంతోషాలకు దూరం అవుతున్నారు అనుకుంది. విశాలకు ఈ పద్ధతి నచ్చలేదు. పంజరంలో పక్షిలాగా అనిపించింది. దీనికి అంతటికీ ముఖ్య కారణం డబ్బు పెత్తనం అంతా ఆవిడ చేతిలో ఉన్నందువల్లే అనుకుంది. సాధ్యమైనంత త్వరగా దానికి పరిష్కారం చూడాలి అనుకుంది. ఒకరోజు భర్తను అడిగింది, ఏమండి, మీ నలుగురు అన్నదమ్ములు మీ సంపాదన మొత్తం తీసుకుని వచ్చి మీ అమ్మగారికి ఇచ్చేస్తున్నారు. మరి మీ అన్నలకి పిల్లలున్నారు, వాళ్ళకి రోజు పాకెట్ మనీ ఇవ్వాలి, పుస్తకాలు, పెన్సిళ్ళు, పెన్నులు వగైరా అవసరం ఉంటుంది. పైగా ఆడవాళ్ళకి ఏవో ఖర్చులు ఉంటాయి. అందుకోసం జీతంలో కొంత డబ్బు చేతిలో ఉంచుకోరా? భార్య మాటలకు చిరునవ్వు నవ్వాడు మహేంద్ర. అటువంటిదేమీ లేదు. పిల్లలెవరికీ బయట కొనుక్కొని చిరుతిళ్ళు తినే అలవాటు లేదు. వాళ్ళకి కావాల్సినవన్నీ ఒకేసారి సూపర్ బజార్ నుంచి కొని తెచ్చి పెడతాం. ఎవరికి కావాల్సినవి వారు తీసుకుంటారు. వంటావిడ రోజుకో రకం టిఫిన్ పిల్లలకు చేస్తుంది. ఇక ఎవరికైనా డబ్బు అవసరం ఉంటే అమ్మని అడిగి తీసుకుంటాం అన్నాడు. భర్త సమాధానం విశాలకి సంతృప్తికరంగా లేదు. తోటి కోడలను ఇదే విషయం మాటల సందర్భంలో అడిగింది. మేము షాపింగ్కి కానీ బజారుకి కానీ బయట మరే పని మీద వెళ్ళినప్పుడు కానీ మాకు అవసరమైనంత డబ్బు తీసుకుంటాం. అత్తయ్య గారు మమ్మల్ని ఇంతవరకు దేనికి ఎందుకు అని అడగలేదు, లెక్కలు అడగలేదు. తాళాలు మా చేతికిస్తారు, మాకు అవసరమైనంత తీసుకుంటాం, మిగిలిన డబ్బు తెచ్చి తిరిగి బీరువాలో ఉంచుతాం అన్నారు. అత్తగారు ఎంతో చాకచక్యంగా కొడుకుల్ని కోడల్ని గుప్పెట్లో పెట్టుకుని ఆడిస్తున్నారు అనుకుంది. చేతిలో డబ్బు లేనందువల్ల విశాలకు రోజు రోజుకి అసహనం పెరిగిపోతోంది. ప్రతి చిన్న విషయానికి చిరాకు పట్టడం, అత్తగారిని సూటిపోటి మాటలతో తోలనాడటం, వంటావిడను పనివారిని కసరటం వంటివి చేస్తోంది. అయితే ఆమె ప్రవర్తనను ఎవరూ ఏమాత్రం పట్టించుకోవటం లేదు. ఇక ఏమండి, మీ పెద్దన్నయ్య గారు కారు కొనుక్కుని వాడుకుంటున్నారు, మరి మీరెవరూ ఎందుకు కొనుక్కోలేదు అని భర్తను అడిగింది. అదే మా ఆఫీసులు చాలా దగ్గర, కిలోమీటర్ దూరంలోనే ఉన్నాయి. అన్నయ్య హాస్పిటల్ ఆరు కిలోమీటర్ల దూరంలో ఊరి చివరుంది. మాకు కారు అవసరం లేదు. బాగుంది, మీకు అవసరం లేకపోవచ్చు. మరి మా తోటి కోడళ్ళు గుడికి వెళ్ళాలన్నా షాపింగు, చుట్టాలు, స్నేహితులు ఇళ్ళకి వెళ్ళాల్సి వస్తే దానికే డ్రైవర్కి చెప్తే మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు కారు తీసుకుని వస్తాడు, లేదా అన్నయ్యకి ఫోన్ చేస్తే పంపిస్తాడు. ఈ విషయం వదినలకు తెలుసు అన్నాడు. భర్త సహకారం తనకి ఏ విధంగానూ లభించడం లేదనుకుంది విశాల. ఇంట్లో అందరిది ఒకే మాట, వారిని ఏ విధంగా తన వైపుకు తిప్పుకోవాలా అని ఆలోచిస్తోంది. ఒకరోజు విశాల పినతల్లి తన కొడుక్కి పెళ్లి నిశ్చయం అయిందని, శుభలేఖలకు పంపించామని, సమయం లేనందున స్వయంగా వచ్చి పిలవలేకపోతున్నామని, పెళ్ళికి అందరినీ రమ్మనమని ఫోన్ చేసి రాజేశ్వరమ్మకు చెప్పింది. పెళ్లి కూతురికి చీరలు కొనాలి, వీలుంటే విశాలను రెండు రోజులు ముందుగా పంపమని, పెళ్లికి నాలుగు రోజులే వ్యవధి ఉందని మరీ మరీ చెప్పింది. విశాలతోనూ ఫోన్లో మాట్లాడింది. విశాల పినతల్లి భర్త రెండేళ్ల క్రితమే పోయారు. ఒక్కడే కొడుకు, ఎంఆర్ఓ ఆఫీసులో ఉద్యోగం చేస్తున్నాడు. విశాల కన్నా ఏడాది చిన్న. ఈ వివరాలు విశాల అత్తగారికి భర్తకి చెప్పింది. విశాల భర్త అత్తగారు ఆమెను మర్నాడు ఉదయమే వెళ్ళమన్నారు. వీలు చూసుకుని ముహూర్తం వేళకి మహేంద్ర వస్తా అన్నాడు. రాత్రి భోజనాల దగ్గర మీ తమ్ముడు గిఫ్ట్ ఏమిద్దామనుకుంటున్నావు అని భార్యను అడిగాడు. జవాబు చెప్పటానికి తటపటాయించింది. చిన్నపిల్ల, అమ్మాయికి ఏం తెలుసురా, ఏమిస్తే బాగుంటుందో నువ్వే చెప్పు అంది రాజేశ్వరమ్మ. నేను చెప్పనా అంది సుశీల నవ్వుతూ. తమ్ముణ్ణి పెళ్ళికొడుకు చేసినప్పుడు అక్క రెడీమేడ్ సూట్ ఇస్తే బాగుంటుంది అంది సుశీల. ఆమె సలహా అందరికీ నచ్చింది. అవును, నేను అదే అనుకున్నాను. చూడు విశాల, మీ తమ్ముణ్ణి బజారు తీసుకెళ్ళి సుమారు ఐదారు వేలలో మంచి రెడీమేడ్ సూట్ అతనికి నచ్చింది కలరుది కొనిచ్చేసేయ్ అన్నాడు. భర్త మాటలను ముందు నమ్మలేకపోయింది. తర్వాత ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బయింది. తమ్ముడికి ఆరేడు వందల్లో రిస్ట్ వాచ్ కొనిస్తే బాగుంటుందనుకుంది. ఇంకా నయం బయటకు చెప్పలేదు అని సిగ్గుపడింది. భోజనాలు అయ్యాక రాజేశ్వరమ్మ పెద్ద కోడల్ని పిలిచి ఊరికి వెళ్ళటానికి ఎంత డబ్బు కావాలో విశాలకి ఇవ్వమని బీరువా తాళాలు ఇచ్చింది. సుశీల బీరువా తెరిచి ఎంత కావాలి అని విశాలను అడిగింది. ఆమె విశాలకేం చెప్పాలో అర్థం కాక తికమక పడింది. పదివేలు చాలా, ఇంకా ఎక్కువ కావాలా అంది. చాలు చాలు అంది తడబడుతూ. ఇక రాజేశ్వరమ్మ మర్నాడు ఉదయం డ్రైవర్ని పిలిచి ట్యాంక్ నిండా పెట్రోల్ పోయించుకుని రమ్మని చెప్పింది. విశాల, కారు తీసుకుని వెళ్ళు, పెళ్ళయ్యే వరకు కారు నీ దగ్గరే ఉంచుకో, అవసరం ఉండొచ్చు, డ్రైవర్ ఉన్నాడు కనుక పర్వాలేదు అంది. అత్తగారి విశాల హృదయాన్ని మనసులోనే మెచ్చుకుంది విశాల. భర్త చెప్పినట్టుగా తమ్ముణ్ణి షాపుకు తీసుకెళ్లి రెడీమేడ్ సూట్ కొంది. ఆడపిల్లకు మేమివ్వాలి కానీ నీ వద్ద నుంచి మేం తీసుకోవటం ఏంటి, అయినా ఐదు వేలు పెట్టి కొనటం ఏం బాగాలేదమ్మాయి. అల్లుడి గారికి అత్తగారికి ఈ విషయం తెలిస్తే ఏం బాగుంటుంది చెప్పు అంది విశాల పినతల్లి. పర్వాలేదు పిన్ని, మీ అల్లుడు గారే చెప్పారు సూట్ కొనిమ్మని. వాళ్ళు మర్యాద కోసం చెప్పినా మనం ముందు వెనకాల ఆలోచించుకోవాలి తల్లి అంది. ఇక పెళ్లి భవానీపురం రాజరాజేశ్వరి కళ్యాణ మండపంలో ఆడపెళ్లివారు వీరి కోసం రాను పోను మినీ బస్సు ఏర్పాటు చేశారు. పెళ్లి రోజు ఉదయం విశాల, ఆమె తల్లిదండ్రులు, పిన్ని కొడుకు కారులోనూ మిగిలిన వారు మినీ బస్సుల్లోనూ భవానీపురం బయలుదేరారు. కారు గ్రామం పొలిమేర చేరేసరికి అమ్మగారు వస్తున్నారని చెప్పని గ్రామవాసులు కారును చూసి వెంబడించారు. కళ్యాణ మండపం వద్దకు చేరుకునేసరికి ఒక నడి వయస్కుడు కారు వద్దకొచ్చి, నమస్కారం అమ్మా, నేను గుర్తున్నానా? అత్తయ్య గారు చిన్నబాబు గారు రాలేదా అన్నాడు కారులోకి తొంగి చూసి. నమస్కారం, మీరు శాస్త్రి గారు కదూ? అత్తయ్య గారు వాళ్ళు రాలేదండి, నేను పెళ్ళికి వచ్చాను. మా పిన్ని కొడుక్కి పెళ్ళి, అతనే ఇతనే పెళ్లి కొడుకు, అమ్మ నాన్నగారు పిన్ని వచ్చారు అంది కారులోంచి దిగుతున్న వారిని చూపిస్తూ. విశ్వనాథ శాస్త్రి అందరికీ నమస్కరించాడు. మీరు కూడా పెళ్ళికొచ్చారా శాస్త్రి గారు అంది విశాల.
లేదమ్మా, నేనుండేది ఇక్కడే. మీ వాళ్ళ ఇల్లు, పొలాలు, తోటలు అన్నీ ఇక్కడే ఉన్నాయి. వీటి వాటన్నిటినీ నేనే చూస్తున్నాను. పదండి అమ్మ, మన ఇంటికి వెళ్దాం. అక్కడైతే మీకు అన్ని సౌకర్యాలు ఉంటాయి అన్నాడు. ఇంతలో పెళ్లి కూతురు తల్లిదండ్రులు, మేనమామ కారు వద్దకొచ్చారు. మా యజమానురాలు రాజేశ్వరమ్మ గారి కోడలు ఈవిడ. వారు ఆమె తల్లిదండ్రులు, పెళ్లి కొడుకు పెత్తల్లి, పెదనాన్నగారు. వీరంతా రాజేశ్వరమ్మ గారి లోగిలిలో ఉంటారు. వీళ్ళ బంధువులు ఎవరు వచ్చినా అక్కడికే పంపండి, విడిది ఇల్లు అదే అన్నాడు శాస్త్రి. అలాగేనమ్మా, కాఫీ పలహారాలు అవి అక్కడికే తెస్తాం అని అన్నాడు పెళ్లి పెద్ద. దేవాలయానికి వంద గజాల దూరంలోనే ఉంది రాజేశ్వరమ్మ గారి ఇల్లు. ఇంటి ముందు విశాలమైన ఆవరణ, అందులో ఒక పక్క రేకుల షెడ్డు, దానిలో ట్రాక్టరు, వ్యవసాయ పనిముట్లు, ఇంటి వసారాలో నాలుగు అడుగుల ఎత్తులో విశాలమైన అరుగులు ఉన్నాయి. మండువా వాకిలి ఇల్లు మొత్తం పది గదులున్నాయి. అందులో నాలుగు గదులకు అదును ఆధునిక సౌకర్యాలు కల్పించబడ్డాయి. అవి రాజేశ్వరమ్మ గారి కుటుంబ సభ్యుల కోసం. వెనక పక్క మూడు గదులు విశ్వనాథ శాస్త్రి కుటుంబం వాడుకుంటున్నారు. ఒక గదిలో మధ్య నిలువెత్తున ఐరన్ సేఫ్ ఉంది. మండువాలోని వసారాలో ధాన్యం బస్తాలు నెట్టవేసి ఉన్నాయి. పల్లెటూరులో అంత పెద్ద ఇల్లు అన్ని సౌకర్యాలతో ఉండడం చూసి విశాల విస్తుపోయింది. ఆమెకి విషయాలు తెలియవు. శాస్త్రి తన భార్య పిల్లల్ని పరిచయం చేశాడు. కోడలు వాళ్ళు వచ్చిన విషయం రాజేశ్వరమ్మ గారికి ఫోన్ చేసి చెప్పాడు శాస్త్రి. వారికి ఏ విధమైన అసౌకర్యం కలగకుండా చూడమని రాజేశ్వరమ్మ చెప్పింది. విశాల అత్తగారితో మాట్లాడింది. ఎంతో ఉత్సాహంగా ఉందని, తనకిక్కడికి వచ్చే వరకు విషయం తెలియదని చెప్పింది. రాజేశ్వరమ్మ గారు మహేంద్ర సాయంత్రం వస్తారని శాస్త్రి గారు చెప్పారు విశాలకి. ఇక రాజేశ్వరమ్మ గారి కోడలు వచ్చిందని గ్రామ పెద్దలు, ఆడవారు, మగవారు అందరూ వచ్చి విశాలను ఆప్యాయంగా పలకరించి గౌరవ మర్యాదలు చేసి కట్న కానుకలు ఇచ్చారు. మీ అత్తయ్య గారు రాజేశ్వరమ్మ గారు తల్లిదండ్రులకు ఏకైక సంతానం, మగపిల్లలు లేరు. ఈ ఆస్తికి వారసురాలు ఆమె. వారికి గ్రామంలో పాతికెకరాల స్థలం, పాతికెకరాల పొలం, పదేసి ఎకరాల మామిడి, కొబ్బరి, అరటి, చెరుకు తోటలు ఉన్నాయి. మీ అత్తగారి పూర్వీకులు అమ్మవారి ఆలయం కట్టించి ధూపదీప నైవేద్యాలకు పాతిక ఎకరాల పొలం దానం ఇచ్చారు. దాని మీద వచ్చే రాబడితో అమ్మవారికి నిత్యం అర్చనాది కార్యక్రమాలు జరిపిస్తున్నారు. మీ అత్తయ్య గారు అన్ని వసతులతో కళ్యాణ మండపం కట్టించారు. వివాహాది శుభకార్యాలకు కళ్యాణ మండపం, వంట పాత్రలు, కుర్చీలు వగైరా సామాన్లను ఉచితంగా ఇస్తున్నాం. దూర ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడ శుభకార్యాలు జరుపుకుంటున్నారు. అమ్మవారికి దేవీ నవరాత్రి పూజలు ఏటా అత్తయ్య గారు సొంత డబ్బుతో జరిపించి అన్నదానం చేస్తున్నారు. మా తాత ముత్తాతల కాలం నుంచి మేము వారి కొలువులోనే ఉంటున్నాం. మీ అత్తయ్య గారు దాన ధర్మాలు చేయటంలో తాత ముత్తాతలను మించిపోయారు. మీ అత్తయ్య గారు తన కొడుకుల సంపాదనలో ఒక్క పైసా కూడా ఇంటి ఖర్చులకు వాడకుండా దాన్ని నెల నెల వాళ్ళ పేర బ్యాంకులో వేస్తున్నారు. మీ మామయ్య గారి హయాం నుంచి ఇంటి ఖర్చులకు ఆవిడే డబ్బు ఖర్చు చేస్తున్నారు. బహుశా మీకు ఈ సంగతులు తెలియవనుకుంటాను. అమ్మ, మీ అత్తయ్య గారి విశాల హృదయం, మంచి మనస్సు ధర్మగుణం వల్ల ఆవిడకు రత్నాల వంటి కొడుకులు కలిగారు. అనుకూలవతులైన కోడళ్ళు కూడా లభించారు. ఈ ప్రాంత వాసులకు అమ్మవారు కనిపించని దేవత అయితే రాజేశ్వరమ్మ గారు కనిపించే దేవత. దేవతలు కొలిస్తేనే వరాలిస్తారు. కోరకుండా అవసరాలు గ్రహించి అనుగ్రహించే దేవత మీ అత్తయ్య గారమ్మ అన్నాడు శాస్త్రి. శాస్త్రి గారు చెప్పిన మాటలు వింటుంటే విశాల తల సిగ్గుతో వాలిపోయింది. అత్తగారి విశాల హృదయాన్ని, మంచి మనసును, మమకారాన్ని గుర్తించకుండా తప్పుడు ఆలోచనలతో ఆవిడ పట్ల దురుసుగా ప్రవర్తించినందుకు విశాల హృదయం పశ్చాత్తాపంతో తల్లడిల్లిపోయింది. వెంటనే వెళ్ళి ఆవిడ కాళ్ళ మీద పడి క్షమాపణ కోరుకోవాలనుకుంది. చూసారా, ఎక్కడికైనా ఎప్పుడైనా ఎక్కడొస్తుందంటే కోడళ్ళకి అత్తలకి మధ్యలోనే, కోడళ్ళకి అత్తలకి మధ్యలోనే వస్తూ ఉంటుంది. ఎందుకో తెలియదు మొట్టమొదటి నుంచి. అందుకే ఈమె కూడా అలాగే జస్ట్ ఫీల్ అయింది ఫస్ట్లో. ఎందుకంటే మనీ ఇవ్వట్లేదు, మనం అడిగి తీసుకోవాలి, లేకపోతే కారు కూడా మనం అడిగి తీసుకోవాలి, ఇలా అన్నీ ఫీల్ అయింది ఆమె. కానీ ఇక్కడ జరుగుతున్న చెప్తున్న కార్యక్రమాలు కానీ ఆయన చెప్పిన విధానం కానీ అవన్నీ చూసిన తర్వాత అత్తగారి మీద ఉన్నటువంటి ఆ ఆ భావం అనేది పోయింది. ఇప్పుడు అంతా క్షేమం, లాభం. Thank you.